రాష్ట్రం మీద మమకారం, ప్రేమ ఏమీ లేకుండా కేవలం ఈ రాష్ట్రంలో ఈ గడ్డ మీద రాజకీయాల కోసమే మీరుండేటైతే ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఈ ప్రాంతం మీద మమకారం, ప్రేమ లేనటువంటి రాజకీయాలు చేయటం అనేది ఏ మేరకు సబబో మీ అంతరాత్మను ప్రశ్నించుకోమని చెప్తూ, ఇటువంటి సందట్లో సడేమియా రాజకీయాలు లేదా కొత్త వకాల్తాలు పుచ్చుకుని కొత్త వకీల్ పాత్రలు కట్టి పెట్టమని చెప్పని వారికి హితవు చెప్తున్నాం.
సార్, ycp నాయకులు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని మీకు వార్నింగ్ ఇస్తున్నారు pawankalyan.
ఒకసారి వారు pawankalyan గారు ఇప్పుడు ఏదో వార్నింగ్ అంటున్నాడు కదా, ఒకసారి కేసీఆర్ గారి గురించి కూడా ఏదో మాట్లాడాడు, ఒకసారి పెట్టండి. కేసీఆర్ గారి గురించి ఏదో మాట్లాడాడు కుర్రాడు,
అరే నేను భరిస్తాను కేసీఆర్, నేను భరిస్తాను, నన్ను తిడితే దేశానికి కాబోతున్న మొట్టమొదటి బీసీ ప్రధానమంత్రిని నీ దురహంకారంతో తిడితే, దురహంకారంతో తిడితే తాట తీస్తాను కేసీఆర్ గారు, గుర్తుపెట్టుకోండి. అరే నేను భరిస్తాను కేసీఆర్, నేను భరిస్తాను, నన్ను తిడితే దేశానికి కాబోతున్న మొట్టమొదటి బీసీ ప్రధానమంత్రిని నీ దురహంకారంతో తిడితే, దురహంకారంతో తిడితే తాట తీస్తాను కేసీఆర్ గారు, గుర్తుపెట్టుకోండి. అరే నేను భరిస్తాను కేసీఆర్, నేను భరిస్తాను, నన్ను తిడితే దేశానికి
ఇదేనా వార్నింగ్? ఏమండి, కేసీఆర్ గారు తాట్లుడిపోయి ఇవాళ తెలంగాణ వాళ్ళకి వకీల్ పాత్రకు వచ్చేసిన పరిస్థితి చూశాం కదా. ఈ వార్నింగ్లు, డమ్మీ వార్నింగ్లు, సినిమాలు, ఈ సినిమా డైలాగులు ఏంటి? ఇదేనా వార్నింగ్ అంటే? ఈ వార్నింగే మాకు కూడా ఇదే వార్నింగా? ఏంటి క్షమాపణ చెప్పాలా? ఎవరు అడిగారు? pawankalyan గారు అడిగారా మేము క్షమాపణ చెప్పాలని? ఈనాడు అదే క్షమాపణ గురించి ఆయన ఏదో ఆయన దగ్గర ఒక అర్థం ఉంది, ఆయన డిక్షనరీలో ఒక అర్థం ఉంది. ఏ బాబు ఒకసారి చూపించండి ఒకసారి. ఆయన ఎందుకు క్షమాపణ, ఎలా అడుగుతాడో క్షమాపణ ఎందుకు అడుగుతాడో ఒకసారి కనుక్కుందాం. క్షమాపణ చెప్పండి అంటే కుర్రాడు ఏంటో ఒకసారి చూద్దాం.
అమ్మా కవిత, తెలంగాణ ప్రజలకు నువ్వు క్షమాపణ చెప్పాలి అని. క్షమాపణ చెప్పాలా లేదా అన్నది మా వ్యక్తిగత విషయం, మీకు సంబంధం లేదు, మీ కుటుంబానికి కూడా సంబంధం లేదమ్మా.
ఇదేనా మీరు అడిగే క్షమాపణ?
అమ్మా కవిత, తెలంగాణ ప్రజలకు నువ్వు క్షమాపణ చెప్పాలి అన్న. క్షమాపణ చెప్పాలా లేదా అన్నది మా వ్యక్తిగత విషయం, మీకు సంబంధం లేదు, మీ కుటుంబానికి కూడా సంబంధం లేదమ్మా.
సాలిగా ఇదేనా క్షమాపణ?
అమ్మా కవిత.
అదే ఆయన అడిగిన క్షమాపణ ఇదేనా? ఇదే మా సమాధానం కూడా. ఆయన క్షమాపణ అన్నాడు కదా, ఇదే మా సమాధానం వారికి. క్షమాపణ మీరు అన్నారు కదా pawankalyan గారు క్షమాపణ చెప్పమంటున్నాడండి అని, మమ్మల్ని క్షమాపణ చెప్పమని అడిగినటువంటి పవన్ కళ్యాణ్కి ఇదే మా సమాధానం. ఇకపోతే ఈ కొత్త వకీల్ పాత్ర ఎందుకు ఏంటి అనేది మేం చెప్పే కంటే కూడా మీ సొంత మనిషి, మీ chandrababu నాయుడు గారి గుండెకాయ ఏం చెప్తుందో ఒకసారి వినండి. గుండెకాయ అంటే ఎవరా? ఏబిఎన్ రాధాకృష్ణ కదా, తెలీదా?
1000 కోట్ల రూపాయలు ఖర్చైనా పర్వాలేదు, నేను సమకూరుస్తాను, మీరు నాతో చేతులు కలపండి అని పవన్ వద్దకు ఇప్పటికే దూతలను పంపినట్టు తెలిసింది. 1000 కోట్ల రూపాయలు ఖర్చైనా పర్వాలేదు, నేను సమకూరుస్తాను, మీరు నాతో చేతులు కలపండి అని పవన్ వద్దకు ఇప్పటికే దూతలను పంపినట్టు తెలిసింది. 1000 కోట్ల రూపాయలు ఖర్చైనా.
కాబట్టి మేమేం మాట్లాడట్లేదు, మేము అనలేదు. ఇవన్నీ కూడా మీ అత్యంత ఆప్తుడు, మీ స్నేహితుడు, మీ పార్ట్నర్ కాబోతున్నటువంటి, అంటే రహస్య స్నేహితుడు, మీ రహస్య స్నేహితుడు ప్రస్తుతానికి, భవిష్యత్తులో మీ బహిరంగ స్నేహితుడైన chandrababu నాయుడు గారి గుండెకాయ ఏం చెప్పిందో ఒకసారి మీరు విన్నారు కాబట్టి ఈ కొత్త అర్థాలు, కొత్త ఉద్యోగం, ఈ కొత్త వకీల్ పాత్ర దీనికేనా అని అనుమానం కలుగుతుందని చెప్పనేది అనుమానం మాకు కలుగుతుందని చెప్తూ, శుభ్రంగా ఈ రాష్ట్రం మీద ప్రేమ చూపిస్తే ఎంతో కొంత మీ అభిమానులు మీ మీద చూపిస్తున్న ప్రేమకి అర్థం ఉంటుందని చెప్పనేది వారికి హితవు చెప్తూ సెలవు.